ఆకాశవాణి వార్తలు చదువుతున్నది గద్దె దుర్గారావు. ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈరోజు నుంచి రెండు రోజుల పాటు కువైట్ పర్యటనకు బయలుదేరి వెళతారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో ఈరోజు యాభై ఐదవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించనున్నారు. అగర్తలాలో ఈరోజు ఈశాన్య ప్రాంతాల మండలి డెబ్బై రెండవ సర్వసభ్య సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షత వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఎండు కొబ్బరి కనీస మద్దతు ధరను కేంద్ర కేబినెట్ పెంచింది. ఇక వార్తలు వివరంగా. Kuwait Emir Sheikh Meshal Al Ahmad Al Jaber Al Sabah ఆహ్వానం మేరకు ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈరోజు నుంచి రెండు రోజుల పాటు కువైట్ పర్యటనకు బయలుదేరి వెళతారు. ఈ పర్యటనలో ప్రధానమంత్రి కువైట్ నాయకత్వంతో చర్చలు జరుపుతారు. ఈరోజు ఆయన ఒక కమ్యూనిటీ కార్యక్రమంలో పాల్గొని భారతీయ ప్రవాసులతో సంభాషించనున్నారు. లేబర్ క్యాంపును కూడా సందర్శిస్తారు. ఇరవై ఆరవ అరేబియా గల్ఫ్ కప్ ప్రారంభోత్సవానికి కువైట్ ఎమీర్ ప్రత్యేక అతిథిగా నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. రేపు ప్రధానమంత్రికి బయాన్ ప్యాలెస్ లో సంప్రదాయబద్ద స్వాగతం లభిస్తుంది. ఆ తర్వాత కువైట్ ఎమీర్, కువైట్ యువరాజుతో నరేంద్ర మోదీ విడివిడిగా సమావేశాలు నిర్వహించనున్నారు. కువైట్ ప్రధానమంత్రితో కూడా ప్రతినిధి స్థాయి చర్చలు జరుగుతాయి. నలభై మూడేళ్ల తర్వాత భారత ప్రధానమంత్రి ఈ గల్ఫ్ దేశానికి వెళ్లడం ఇదే తొలిసారి. ప్రస్తుతం కువైట్ గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ కు అధ్యక్షత వహిస్తున్నందున ఈ పర్యటన ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడమే కాకుండా విస్తృతమైన గల్ఫ్ ప్రాంతంతో భారతదేశ సంబంధాలను మెరుగుపరుస్తుందని భావిస్తున్నారు. రాజస్థాన్లోని జైసల్మేర్ లో ఈరోజు యాభై ఐదవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించనున్నారు. ఈ సమావేశంలో వస్తు సేవల పన్నుకు సంబంధించిన కీలక అంశాలపై చర్చలు జరగనున్నాయి. గోవా, హర్యానా, జమ్మూ కశ్మీర్, మేఘాలయ, ఒడిశా ముఖ్యమంత్రులు, అరుణాచల్ ప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రులు, పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ఆర్థిక మంత్రులు ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశానికి అన్ని సన్నాహాలు జరుగుతున్నాయని మా ప్రతినిధి తెలియజేస్తున్నారు. కాగా ఈ సందర్భంగా ఫుడ్ డెలివరీ సేవలు, ఆరోగ్య బీమా, అలాగే జీఎస్టీ స్లాబులు, రేట్ల హేతుబద్దీకరణకు సంబంధించిన మార్పులు తదితర అంశాలను జీఎస్టీ కౌన్సిల్ పరిశీలిస్తుందని భావిస్తున్నారు. జీవిత ఆరోగ్య బీమా ప్రీమియంలపై జీఎస్టీ రేట్లను తగ్గించడంపై కౌన్సిల్ చర్చించే అవకాశం ఉంది. ఖరీదైన చేతి వాచీలు, బూట్లు, దుస్తులపై పన్ను రేట్లను పెంచే అంశంపై కూడా కౌన్సిల్లో చర్చ జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఏవియేషన్ టర్బైన్ ఇంధనాన్ని జీఎస్టీ పరిధిలోకి తీసుకురావడంపై కౌన్సిల్ చర్చించవచ్చు. సమావేశం ముగిసిన తర్వాత జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయాలపై ఆర్థిక శాఖ మంత్రి విలేకరుల సమావేశం నిర్వహించవచ్చు.
త్రిపురలోని అగర్తలాలో ఈరోజు ఈశాన్య ప్రాంత మండలి ఎన్ఈసి డెబ్బై రెండవ సర్వసభ్య సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షత వహిస్తారు. ఈ సమావేశంలో ఈశాన్య ప్రాంత అభివృద్ది శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా, కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ సుకాంత్ మజుందార్, ఈశాన్య ప్రాంత రాష్ట్రాల గవర్నర్లు, ముఖ్యమంత్రులు పాల్గొంటారు. కాగా నిన్న ముందస్తు సర్వసభ్య సాంకేతిక సమావేశంతో ఎన్ఈసి సమావేశం ప్రారంభమైంది. ఇలా ఉండగా నిన్న సాయంత్రం అగర్తలా చేరుకున్న జ్యోతిరాదిత్య సింధియా విలేకరులతో మాట్లాడుతూ ఈశాన్య ప్రాంత సత్వర అభివృద్దికి ఎన్ఈసి సమావేశం పునాది వేస్తుందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఊహించిన వేగవంతమైన గతిశీల అభివృద్దిని ఈశాన్య ప్రాంతం చూడబోతోందని వివరించారు. ఈ సమావేశంలో గత ఏడాది కార్యక్రమాలను, ప్రాంత ప్రజల ఆకాంక్షలను నెరవేర్చనున్నట్లు జ్యోతిరాదిత్య సింధియా చెప్పారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. లోక్ సభలో యాభై నాలుగు శాతం, రాజ్యసభలో నలభై శాతం ఉత్పాదకతను నమోదు చేశాయి. నిన్న కొత్తదిల్లీలో ఉభయ సభల సమావేశాలు ముగిసిన అనంతరం పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు మీడియాతో మాట్లాడుతూ ఉభయ సభల ఉత్పాదకత తక్కువగా ఉందని, ప్రతి ఒక్కరూ దాని గురించి ఆలోచించాలని కోరారు. ప్రతిపక్ష ఎంపీలు సృష్టించిన గందరగోళం వల్ల ఉభయ సభల ఉత్పాదకత దెబ్బతిందని అన్నారు. ఈ సెషన్లో లోక్ సభ ఇరవై సార్లు, రాజ్యసభ పంతొమ్మిది సార్లు సమావేశమయ్యాయన్నారు. పార్లమెంటు హౌస్ లో ఇద్దరు బీజేపీ ఎంపీలు గాయపడిన ఘటనను మంత్రి ఖండించారు. ఈ సమావేశంలో నాలుగు బిల్లులను లోక్ సభ ఆమోదించగా మూడు బిల్లులను రాజ్యసభ ఆమోదించిందని మంత్రి వివరించారు. ఈ సెషన్లో భారతీయ వాయుయాన్ విధేయక్ రెండు వేల ఇరవై నాలుగును ఉభయ సభలు ఆమోదించాయని చెప్పారు. రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఏడాది పొడవునా జరుపుకుంటున్న వేడుకల్లో భాగంగా లోక్ సభ, రాజ్యసభల్లో ప్రత్యేక చర్చ నిర్వహించామని రిజిజు తెలియజేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న సాయంత్రం సికింద్రాబాద్ లోని రాష్ట్రపతి నిలయంలో ప్రత్యేక ఎట్ హోం కార్యక్రమాన్ని నిర్వహించారు. హైదరాబాద్ లో రాష్ట్రపతి శీతాకాల విడిది సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యమైన రాజకీయ, న్యాయరంగ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే తదితరులు హాజరయ్యారు. పలువురు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. రాష్ట్రపతి దక్షిణాది విడిది ఈ రోజుతో ముగుస్తుంది. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. ఈరోజు చండీగఢ్ లో పంజాబ్ విశ్వవిద్యాలయం ఐదవ గ్లోబల్ పూర్వ విద్యార్థుల సమావేశాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ప్రారంభించనున్నారు. ఉపరాష్ట్రపతి విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. జగదీప్ ధన్కర్ ఈరోజు చండీగఢ్ లో ఒకరోజు పర్యటన చేపడతారు.
రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఎండు కొబ్బరి కనీస మద్దతు ధర ఎంఎస్పీని ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ పెంచింది. కేంద్ర కేబినెట్ సమావేశం అనంతరం కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ నిన్న సాయంత్రం కొత్తఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం ఎన్డీఏ ప్రభుత్వం వరుస నిర్ణయాలు తీసుకుందని అన్నారు. రైతుల జీవితాలను మెరుగుపరిచేందుకు ఎన్డీఏ ప్రభుత్వం చూపుతున్న నిబద్దతకు ఇది అద్దం పడుతుందని వివరించారు. మిల్లింగ్ ఎండు కొబ్బరి సరసమైన సగటు నాణ్యత రకానికి ఎంఎస్పీ క్వింటాలకు పదకొండు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలుగా నిర్ధారించగా గుండు ఎండు కొబ్బరి క్వింటాలుకు పన్నెండు వేల వంద రూపాయలుగా నిర్ణయించినట్లు వైష్ణవ్ వివరించారు. ఈ నిర్ణయం వల్ల ఎనిమిది వందల యాభై ఐదు కోట్ల రూపాయల ఆర్థిక ప్రభావం పడుతుందని చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో మిల్లింగ్ ఎండు కొబ్బరి ఎంఎస్పీ కంటే నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు ఎక్కువని, రెండు వేల ఇరవై నాలుగు సీజన్తో పోల్చితే గుండు ఎండు కొబ్బరి వంద రూపాయలు పెరిగిందని కేంద్ర మంత్రి తెలిపారు. జర్మనీలోని మాగ్డేబర్గ్ నగరంలోని క్రిస్మస్ మార్కెట్లో ఒక కారు క్రిక్కిరిసి ఉన్న ప్రజల్లోకి దూసుకు వెళ్లడంతో ఇద్దరు చనిపోయారు, అరవై మంది గాయపడ్డారు. ఇది ఉద్దేశపూర్వక దాడిగా భావిస్తున్నట్లు ప్రాంతీయ ప్రభుత్వ ప్రతినిధి ఒకరు తెలిపారు. కారు డ్రైవర్ను అరెస్టు చేసినట్లు జర్మనీ అధికారిక రేడియో తెలిపింది. పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులకు, వారి కుటుంబ సభ్యులకు ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ ప్రగాఢ సంతాపం తెలిపారు. కేంద్ర ప్రభుత్వం, ఆసియా అభివృద్ది బ్యాంక్ ఏడీబీలు మూడు వందల యాభై మిలియన్ డాలర్ల విధాన ఆధారిత రుణ ఒప్పందంపై నిన్న సంతకం చేశాయి. ఈ రుణం Strengthening Multi Modal Integrated Logistics Ecosystem SMILE కార్యక్రమం రెండవ ఉప కార్యక్రమంలో భాగంగా ఉంది. ఇది దేశంలోని లాజిస్టిక్స్ రంగంలో ప్రభుత్వం విస్తృత సంస్కరణలు చేపట్టే కార్యక్రమం కాగా, ఈ రుణ ఒప్పందంపై ఆర్థిక వ్యవహారాల శాఖ, పరిశ్రమల ప్రోత్సాహం, అంతర్గత వాణిజ్య విభాగం, ఏడీబీలు సంతకం చేశాయి. రేపు మలేసియాలోని కౌలాలంపూర్లో జరిగే అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ఆసియా కప్ ఫైనల్లో బంగ్లాదేశ్తో భారత్ ఆడుతుంది. భారత కాలమానం ప్రకారం ఉదయం ఏడు గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. నిన్న జరిగిన సూపర్ ఫోర్ మ్యాచ్లో భారత్ నాలుగు వికెట్ల తేడాతో శ్రీలంకను ఓడించి ఫైనల్కు చేరుకుంది. తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని భారత్ జట్టు కేవలం పద్నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలోనే ఛేదించింది. అంతకుముందు బ్యాటింగ్కు దిగిన శ్రీలంక ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి తొంభై ఎనిమిది పరుగులు చేసింది. మరో సూపర్ ఫోర్ మ్యాచ్లో బంగ్లాదేశ్ తొమ్మిది వికెట్ల తేడాతో నేపాల్ను ఓడించింది. చేనేత రంగం అభివృద్దికి ప్రభుత్వం నిరంతరంగా మద్దతు ఇస్తున్నట్లు, చేనేత కార్మికుల సంక్షేమాన్ని కాపాడుతున్నట్లు కేంద్రం తెలిపింది. రాజ్యసభలో నిన్న కేంద్ర జౌళి శాఖ సహాయ మంత్రి పబిత్రా మార్గరిటా ఒక ప్రశ్నకు లిఖితపూర్వకంగా సమాధానమిస్తూ జాతీయ చేనేత అభివృద్ది కార్యక్రమాన్ని, ముడి వస్తు సరఫరా పథకాన్ని తమ మంత్రిత్వ శాఖ అమలు చేస్తోందని చెప్పారు.
ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు కువైట్ పర్యటనకు బయలుదేరి వెళతారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో ఈరోజు యాభై ఐదవ జిఎస్టి కౌన్సిల్ సమావేశానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించనున్నారు. అగర్తలాలో ఈరోజు ఈశాన్య ప్రాంత మండలి డెబ్బై రెండవ సర్వసభ్య సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షత వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఎండు కొబ్బరి కనీస మద్దతు ధరను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.